SP బాలసుబ్రహ్మణ్యంగా పిలువబడే శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు 1946 జూన్ 4వ తేదీన నెల్లూరు జిల్లాలోని కోనేటమ్మపేట గ్రామంలో ఒక సాంప్రదాయ శైవ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. బాలు తండ్రి సాంబమూర్తి పేరొందిన హరికథా పండితులు, తల్లి శకుంతలమ్మ. ముగ్గురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు కల పెద్ద కుటుంబంలో బాలసుబ్రహ్మణ్యం గారు రెండో కుమారుడిగా జన్మించారు. బాల్యం నుంచే బాలు గారికి పాటలు పాడటం ఒక హాబీగా ఉండేది. తండ్రి కోరిక మేరకు ఇంజనీర్ కావాలన్న ఆశయంతో మద్రాసులో AMIE కోర్సులో చేరారు. ఆ కాలంలోని వివిధ పాటల పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు బాలుగారు. బాలసుబ్రహ్మణ్యం గారు చదువుకునే రోజుల్లోనూ ఆ తర్వాత పాటలు పాడే రోజుల్లో కొన్నేళ్లు మంచి ఇంజనీర్ కావాలని, ప్రభుత్వ శాఖల్లో ఇంజనీర్గా పనిచేయాలని కలలు కనేవారు. మద్రాసులో AMIE చదువుకుంటున్న సమయంలో బాలసుబ్రహ్మణ్యం గారు చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు. 1966లో నటుడు నిర్మాతైన పద్మనాభం నిర్మించిన శ్రీ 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 మర్యాద రామన్న చిత్రంతో సినీ గాయకునిగా చలనచిత్ర గాయక జీవితాన్ని ప్రారంభించారు. ఈ చిత్రానికి ఎస్పి కోదండపాణి సంగీత దర్శకత్వం వహించారు. తనకు సినీ గాయకునిగా జీవితాన్ని ప్రసాదించిన కోదండపాణి గారిపై భక్తితో, అభిమానంతో తాను నిర్మించుకున్న ఆడియో ల్యాబ్కు కోదండపాణి ఆడియో ల్యాబ్స్ అని ఆయన పేరే పెట్టుకున్నారు బాలు. బాలు గారికి సావిత్రి గారితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు, పల్లవి, ఎస్పి చరణ్. కొడుకు ఎస్పి చరణ్ కొన్ని సినిమాల్లో పాటలు పాడి అటుపై సినీ నిర్మాతగా కూడా మారారు. బాలు సోదరి ఎస్పి శైలజ గారు కూడా సినీ నేపథ్య గాయని. ఈమె సోదరునితో కలిసి పలు చిత్రాల్లో పాటలు పాడింది. ఈమె నటుడు శుభలేఖ సుధాకర్ను వివాహమాడింది. బాలు తల్లి శకుంతలమ్మ 2019 ఫిబ్రవరి 4వ తేదీన 89 సంవత్సరాల వయస్సులో నెల్లూరులో మరణించారు. చాలా మంది నటులకు వారి హావభావాలకు, నటనా శైలులకు అనుగుణంగా అతను పాటలు పాడి ప్రాణం పోశారు. అందుకే అమర గాయకుడు ఘంటసాల తరువాత తెలుగు సినీ పాటకు సిసలైన వారసునిగా నిలిచారు. పదాల మాధుర్యాన్ని గమనించి అతను చేసే ఉచ్చారణ అతని పాటను పండిత పామరులకు కూడా చేరువ చేసింది. శంకరాభరణం, సాగర సంగమం లాంటి తెలుగు చిత్రాలే కాకుండా ఏక్ తుజే కేలియే లాంటి హిందీ చిత్రాలకు ఆయన పాడిన పాటలు దేశమంతా ఉర్రూతలూగించాయి. 40 ఏళ్లు సినీ ప్రస్థానంలో 40,000 పాటలు 11 భాషల్లో పాడి 40 సినిమాలకి సంగీత దర్శకత్వం వహించి ప్రపంచంలోనే ఒక అరుదైన రికార్డు సృష్టించారు.
Telugu, తమిళమే కాకుండా కన్నడంలో కూడా ఆయన పాడిన పాటలకు జాతీయ పురస్కారాలు లభించాయి. గాయకుడిగానే కాకుండా గాత్రదాన కళాకారుడిగా, నటుడిగా, సంగీత దర్శకుడిగా ఆయా విభాగాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది పురస్కారాన్ని 29 సార్లు అందుకున్న బహుముఖ ప్రజ్ఞాశాలి ఈ గాన గంధర్వుడు. 2016 నవంబర్లో గోవాలో జరిగిన 47వ అంతర్జాతీయ చలన చిత్రోత్సవాల్లో అతనికి శతవసంత భారతీయ చలనచిత్ర మూర్తిమత్వ పురస్కారాన్ని ప్రదానం చేశారు. 1969లో వచ్చిన పెళ్ళంటే నూరేళ్ల పంట అనే చిత్రంలో మొదటిసారిగా నటుడిగా కనిపించారు బాలు. 1990లో తమిళంలో వచ్చిన కేలడి కణ్మణి అనే చిత్రంలో బాలుగారు కథానాయకుడిగా నటించారు. ఇందులో రాధిక కథానాయిక. ఈ సినిమా తెలుగులో ఓ పాపా లాలి అనే పేరుతో అనువాదం అయింది. ఇంకా ప్రేమ, ప్రేమికుడు, పవిత్ర బంధం, ఆరో ప్రాణం, రక్షకుడు, దీర్ఘసుమంగళి భవ వంటి సినిమాల్లో ప్రాధాన్యత కలిగిన సహాయ పాత్రలు నటించారు. 2012లో తనికెళ్ల భరణి దర్శకత్వంలో వచ్చిన మిథునం సినిమాలో కథానాయకుడిగా కనిపించారు బాలు. ఇందులో లక్ష్మి నాయికగా నటించింది. ఈ సినిమాకు నంది ప్రత్యేక పురస్కారం లభించింది. ఈటీవీలో పాడుతా తీయగా అనే కార్యక్రమంతో బాలసుబ్రహ్మణ్యం బుల్లితెర ప్రవేశం చేశారు. అనేక మంది కొత్త గాయని గాయకులను ఈ కార్యక్రమం ద్వారా పరిచయం చేశారు. 1996లో మొదలైన ఈ కార్యక్రమం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆయన సుదీర్ఘ ప్రస్థానంలో 6 జాతీయ పురస్కారాలు, 6 ఫిల్మ్ఫేర్ దక్షిణాది పురస్కారాలు, 1 ఫిల్మ్ఫేర్ పురస్కారాన్ని అందుకున్నారు. 1979లో వచ్చిన సంగీత ప్రధానమైన శంకరాభరణం చిత్రానికి ఆయనకు జాతీయ పురస్కారం లభించింది. 2 సంవత్సరాల తర్వాత ఆయనకు 1981లో బాలీవుడ్లో ప్రవేశించి ఏక్ తుజే కేలియే చిత్రానికి గాను రెండోసారి పురస్కారాన్ని అందుకున్నారు. ఆ తర్వాత సాగర సంగమం, రుద్రవీణ చిత్రాలకు జాతీయ పురస్కారాలు అందుకున్నారు. 25 సార్లు ఉత్తమ గాయకుడిగా, ఉత్తమ సంగీత దర్శకుడిగా, ఉత్తమ డబ్బింగ్ ఆర్టిస్ట్గా, ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారాలు అందుకున్నారు. ఇంకా తమిళనాడు, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా పలు పురస్కారాలు అందుకున్నారు. అయితే ఈ 2020 సంవత్సరంలో ప్రపంచం మొత్తాన్ని వణికించిన కరోనా మహమ్మారి బాలుగారిని వదిలిపెట్టలేదు.
Hi everyone, this is S P Balasubrahmanyam. Since 2-3 days I was having little discomfort. Discomfort means this chest congestion, which for a singer it is nonsense. Phlegm forming and then cold and fever, on and off fever.
These three things, but otherwise I didn't have any problem. But I didn't want to take it easy, so I went to the hospital and checked. And they said it's just a mild, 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 very mild positive of corona. You can stay home and self-quarantine yourself and take these medications, you will be all right. But I didn't want to do that. It's very tough at the place <laughs> with all the family. They can't leave you alone. They are very concerned. So I got and admitted in the hospital. All my friends are here. They are taking good care of me. I am in good hands and I have good health. Nobody has to worry about this one. So please don't bother to call me to find out how I am. I am perfectly all right, excepting the cold and fever. Even the fever has subsided. In 2 days, I'll be discharged and I'll be home. Thanks for the concern. Lots of people are calling me. I could not attend so many calls. I have come here mostly to take rest so that there won't be any disturbance to me and take the medication. Okay? Thank you so much for your concern, and please don't bother calling me. I am fine. I'll be fine. Thank you.
అప్పటి నుంచి సెప్టెంబర్ వరకు ఎక్మో, వెంటిలేటర్, లైఫ్ సపోర్ట్ ద్వారా ఆయనకు చికిత్స అందిస్తున్నారు. అయితే గడిచిన 24 గంటలుగా అయితే సెప్టెంబర్ 25వ తేదీ 2020న గాన గంధర్వులు తుది శ్వాస విడిచారు.